Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మీకు వీడియోలో పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ ఎలా కట్ చేసి కుట్టుకోవాలని చూపిస్తానండి. ఇక్కడ నేను ఫ్రాక్స్ కోసానికి ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ప్లెయిన్ క్లాత్తో ఫ్రాక్ స్టిచ్ చేసి దానిపైన పెయింటింగ్ అయితే వేశాను. పెయింటింగ్ కూడా ఈజీగా ఎలా వేసుకోవాలనేది వీడియో చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఓపెన్ చేయండి, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇక్కడ five years baby frock cutting stitching అయితే మీకు చూపిస్తున్నాను. ఫైవ్ ఇయర్స్ బేబీ ఫ్రాక్ కోసానికి టూ మీటర్స్ కాటన్ లైనింగ్, అలాగే టూ మీటర్స్ సింథటిక్ లైనింగ్, అలాగే టూ మీటర్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ కాటన్ లైనింగ్ని ఒకసారి వాటర్లో తడిపి ఆరేసుకొని ఐరన్ చేసి తీసుకొని కట్ చేసుకోవాలి, ఓకేనా? ఎప్పుడైనా కూడా మనం కాటన్ లైనింగ్ని తడిపి ఆరేసుకొని కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. కొలతల కోసానికి ఒక ఓల్డ్ డ్రెస్ అయితే తీసుకున్నానండి పిల్లలది. ఇక్కడ నడుం దగ్గర నుంచి వెళ్ళి కింద వరకు హైట్ వచ్చేసి twenty four point five inches ఉంది. బాడీ హైట్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంది. అయితే కరెక్ట్ కొలతల కంటే ఒక్కొక్క ఇంచ్ ఎక్కువ తీసుకోండి, ఓకేనా? టోటల్ హైట్ ఒకసారి చూసుకుంటే థర్టీ ఫోర్ ఇంచెస్ ఉంది. అలా మెజర్ చేసుకోండి. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా కొలతలు సేమ్గా ఉంటాయి. పాత డ్రెస్ నుంచి కొలతలు తీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా, అంటే కాటన్, సింథటిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ అన్నీ టూ టూ మీటర్స్ తీసుకున్నానండి. ఇక్కడ ఫస్ట్ అయితే డబుల్ ఫోల్డ్లో ఉంది క్లాత్, ఓకేనా? సో అది టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అంటే బాడీ పార్ట్ టెన్ ఇంచెస్ ఉంది కదా, అంటే నైన్ ఇంచెస్ ఉంటుంది. కుట్టు కోసం కావాలి కాబట్టి ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ మిగతా ఫ్యాబ్రిక్ ఉంది కదా, అంటే బాడీ పార్ట్ తీసేసిన తర్వాత మిగతా ఫ్యాబ్రిక్ నేను బాటమ్ పార్ట్కి యూజ్ చేశాను. సో హైట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్కి తీసుకున్నానండి. అంటే ఫోల్డ్ చేసి కుట్టుకుంటాం కదా, అందుకని కరెక్ట్ మెజర్మెంట్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా? నడుం దగ్గర నుంచి వెళ్ళి కింద వరకు ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంది కాబట్టి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అయితే నేను ఇక్కడ కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు కాటన్ లైనింగ్ని రెండు మీటర్ల క్లాత్ని ఎలా అయితే కట్ చేసామో అలాగే సింథటిక్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసి తీసుకున్నానండి. అంటే టెన్ ఇంచెస్ ఫ్యాబ్రిక్ పక్కకు పెట్టేసి మిగతాది బాటమ్ పార్ట్కి కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను లెంత్, ఎందుకంటే ప్లెయిన్ క్లాత్ అందులోనూ పల్చగా ఉంది కాబట్టి కింద ఫోల్డ్ చేసి కుట్టడం కోసానికి ఎక్కువ పొడవు తీసుకున్నాను అనమాట, ఓకేనా? మనకు మెజర్మెంట్ ట్వంటీ ఫైవ్ ఇంచెస్ కదా, ఇది ఒక థర్టీ ఇంచెస్ తీసుకున్నాను. అంటే ఫైవ్ ఫైవ్ ఇంచెస్ ఫాల్ లాగా ఫోల్డింగ్ పెట్టి కుట్టుకోవడం కోసమని నేను ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట, ఓకేనా? మిగతా క్లాత్ని కట్ చేసి తీసుకున్నాను. సో మొత్తం ఫ్యాబ్రిక్ టూ టూ మీటర్స్ అండి, ఓకేనా? బాడీ పార్ట్కి కట్ చేయగా మిగిలింది మనకు బాటమ్ పార్ట్కి పనికి వస్తుంది, ఓకేనా? సో ఇప్పుడు మనం కట్ చేసుకున్న పైన ఫ్యాబ్రిక్ మనకు బాడీకి సరిపోతుంది, ఓకేనా? మెయిన్ ఫ్యాబ్రిక్ సో లైనింగ్ మనకు విడ్త్ తక్కువ ఉంటుంది, మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి క్లాత్ ఆటోమేటిక్గా సరిపోతుంది. ఓకేనా? ఇదైతే మనం బాడీ పార్ట్ కోసానికి కట్ చేసుకున్న క్లాత్, టెన్ ఇంచెస్ పొడవున్న క్లాత్ అనమాట. సో ఇది నాలుగు మడతలుగా వేసేసుకోండి. ఫోల్డింగ్ ఫస్ట్ డబుల్ ఫోల్డ్లో ఉంది, తర్వాత ఇంకొక ఫోల్డ్ ఇలా పెట్టుకోండి. ఇంకొక ఫోల్డ్ పైన పెట్టుకునేటప్పుడు ఈ చివరికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డ్ పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నా కదా, సో అట్లా పెట్టుకోండి. ఇప్పుడు ఇటువైపు నుంచి వెళ్ళి చూపిస్తున్నది అంటే టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నది నెక్ విడ్త్ అనమాట. తర్వాత టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది షోల్డర్ విడ్త్. ఓకేనా? ఇప్పుడు నెక్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. సో ఇలా మార్క్ ఇలా డ్రా చేసేసుకోండి స్క్వేర్ లాగా. ఇక్కడ నేను స్క్వేర్ నెక్ తీసుకుందాం అనుకుంటున్నాను కాబట్టి కింద విడ్త్ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకొని ఈ పైన టూ ఇంచెస్కి క్రాస్గా ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఓకేనా? స్క్వేర్ నెక్ కొంచెం లోపలికి డీప్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆర్మ్ రౌండ్ సైడ్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాను. సో ఇలా రౌండ్ తీసేసుకోండి ఆర్మ్ రౌండ్. ఓకేనా? సో ఇప్పుడు వెడల్పు వచ్చేసి అంటే చెస్ట్ లూజ్ మీరు మెజర్ చేసుకోండి. ఇక్కడ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు నేను తీసుకుంటున్నాను, అంటే ఖర్చుల కోసానికి ఉంటుంది కదా, సో అలా అనమాట. మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ బేబీస్కి అయితే chest loose twenty four to twenty six వరకు ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ట్వంటీ ఎయిట్కి మార్క్ చేసుకున్నాను, అంటే సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసేసుకొని ఇలా మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో నెక్ ఆర్మ్ రౌండ్ అంతా కూడా ఇలా కట్ చేసి తీసుకోండి. సో ఇక్కడ మనము కింద వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నామంటే ఉక్స్ పట్టి కాజా పట్టి కోసానికి ఇందులోనే ఉంటుందన్నమాట క్లాత్, అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఫోల్డింగ్లో ఇట్లా చూపించాను అనమాట. ఇది బ్యాక్ పార్ట్. ఓకేనా? సో ఇవి ఆపోజిట్ అవ్వకుండా మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోచంక కట్ చేసుకోవాలి కదా, సో ఇలా లోచంక తీసేసుకోండి ఇలా అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వచ్చేసాయి మనకు. సో ఇప్పుడు ఈ మిగతా లైనింగ్, అదే సింథటిక్ లైనింగ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి కదా, అవి కూడా సేమ్ ఇలానే కట్ చేసి తీసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇలా పెట్టేసుకొని మనం కట్ చేసుకున్న లైనింగ్ పార్ట్ ఉంది కదా, అది పెట్టేసుకొని కట్ చేసుకోండి. అయితే సింథటిక్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా పెట్టి ఒక పిన్ పెట్టేసుకోండి. వాటిపైన కాటన్ లైనింగ్ పెట్టండి, అంటే మనం కుట్టుకొని రివర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట పైనది, కిందది వచ్చేసి లైనింగ్. ఓకేనా? సింథటిక్ లైనింగ్, ఈ పైన ఉన్నది కాటన్ లైనింగ్. సో ఇవన్నిటిని కలిపి ఇలా పిన్ చేసుకోండి. సో మనం కుట్టి రివర్స్ తీసేసుకుంటే కాటన్ లైనింగ్ అనేది సింథటిక్ లైనింగ్కి వెళ్ళిపోతుంది, అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి వస్తుంది అనమాట. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇది బ్యా బ్యాక్ పార్ట్, ఓకేనా. సేమ్ బ్యాక్ పార్ట్కి కూడా ఫస్ట్ సింథటిక్ లైనింగ్ పెట్టేసుకొని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి దానిపైన కాటన్ లైనింగ్ పేస్ట్ చేసుకోండి. సో ఇలా పెట్టి పిన్ చేసేసుకోండి. రైట్ మార్క్ ఎందుకు ఇచ్చానంటే హుక్స్ పట్టి కాజా పట్టి మీకు రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అందుకని ఇలా పెట్టాను. సో మనకి five C five years babies వరకు కూడా మనకు హుక్స్ పట్టి కాజా పట్టి అందులోనే వచ్చేస్తుందండి. సో మనకు మనకు కాటన్ లైనింగ్ విడ్త్ సరిపోతుంది, ఓకేనా. సో సపరేట్గా హుక్స్ పట్టికి కోసం కాజా పట్టి కోసానికి ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, ఓకేనా. సో ఇలా అన్నమాట. ఇప్పుడు ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సో ఈ మిగతా ఫ్యాబ్రిక్ని స్లీవ్స్ దగ్గర పెట్టడం కోసానికని కట్ చేసుకుంటున్నాను. ఒక ఫోర్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా. సో ఎంత పొడవు ఉందో అంత పొడవు ఇలా ఫోర్ ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసేసుకొని కట్ చేసి పెట్టేసుకోండి. ఇది స్లీవ్లెస్కి చిన్నగా హ్యాండ్ డిజైన్ చేశాను అనమాట. సో కుట్టేటప్పుడు నేను మీకు చూపిస్తాను. మన క్లాత్ని మిగిలిన దాన్ని బట్టి మనం స్లీవ్స్ డిజైన్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇలా అనమాట. టూ మీటర్స్ క్లాతే కాబట్టి మనకు పొడుగ్గా ఇలా పీసెస్ అయితే మిగులుతాయి. సో అవి హ్యాండ్స్కి యూస్ చేస్తాము. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. మనం మొత్తం కట్ చేసి క్లియర్గా పిన్స్ పెట్టుకున్నాం కదా, అది తీసుకొని నెక్ పార్ట్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. సో స్క్వేర్ నెక్ ఇలా సూదిని కిందకి దింపి మూలల దగ్గర ఇలా కుట్టుకోవాలన్నమాట. సో చాలా నీట్గా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు ఎవరైనా కూడా, చాలా సింపుల్గా అండి. అందరికీ అర్థం అవ్వాలని చెప్పేసి ఇలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఓకేనా. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్ దగ్గర కుట్టుకున్నాం కదా, ఆ పీస్ని కట్ చేయండి ఇలా. సో కుట్టు కంటే ఒక పావించు ఉంచేసుకొని ఖర్చులకి కట్ చేసేసుకోండి. ఇప్పుడు మూలలు తిరిగే దగ్గర చిన్నగా ఇలా కట్ పెట్టుకుంటే రివర్స్ తీసుకునేటప్పుడు నెక్ అనేది నీట్గా వస్తుంది, ఓకేనా. మనం త్రీ లేయర్స్ తీసుకుంటున్నాం కాబట్టి మనకు నెక్కి సపరేట్గా క్లాత్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు లైనింగ్ పైన స్టిచ్ వచ్చేలాగా ఇలా స్టిచ్ వేసుకోండి. సో మూలలు తిరిగే దగ్గర సూదిని కిందకి దింపేసుకొని కుట్టుకుంటే నీట్గా వస్తుంది మనకు. సో లైనింగ్ పైన మాత్రమే కుట్టు రావాలండి. సో ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి. సో ఇలా అనమాట. చాలా సింపుల్గా ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయొచ్చండి. ఈ విధంగా కుట్టు అనేది లైనింగ్ పైన వచ్చేలాగా స్టిచ్ వేసేసుకోండి. సో ఇప్పుడు టర్న్ చేసుకుంటే మనకి ఇలా వచ్చేస్తుంది. సో ఇలా అనమాట. ఇప్పుడు ఒక రన్నింగ్ స్టిచ్ వేస్తున్నాను. ఇది మనం ఐరన్ చేసి కుట్టు విప్పేసుకోవచ్చు, ఓకేనా. పైన స్టిచ్ అవసరం లేదు, జస్ట్ నేను రన్నింగ్ స్టిచ్ వేస్తున్నాను అంతే. ఫైన్ లాస్ట్లో నేను ఈ కుట్టు తీసేసాను, ఓకేనా. రన్నింగ్ స్టిచ్ వేస్తున్నాను అందుకే లూజ్గా, ఓకేనా.
సో ఐరన్ చేసుకున్నామంటే కరెక్ట్గా నెక్ మంచిగా వస్తుంది అనమాట, టాప్ స్టిచ్ వేయకుండా. ఎందుకంటే మనం కాటన్ లైనింగ్ పైన స్టిచ్ వచ్చేలాగా వేసాం కాబట్టి పైన టాప్ టాప్ స్టిచ్ ఏం అక్కర్లేదు, ఐరన్ చేసిన తర్వాత తీసేయచ్చు. ఓకేనా? ఇప్పుడు ఆర్మ్ రౌండ్ సైడ్ ఇలా ఒక రన్నింగ్ స్టిచ్ వేసేసుకోండి. ఓకేనా? హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి కదలకుండా. సో త్రీ లేయర్స్ కాబట్టి ఇలా కదలకుండా ఒక స్టిచ్ వేసుకుంటే మనకు హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోండి. ఇప్పుడు డాట్స్ వేసేసుకోండి. డాట్స్ వచ్చేసి ఇలా షోల్డర్ని మిడిల్కి ఫోల్డ్ పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా ఇలా పైకి సన్నగా తీస్తూ డాట్ వేసేసుకోండి. ఒక ఫోర్ ఇంచెస్ హైట్ ఉండేలాగా డాట్ వేసుకుంటే సరిపోతుందండి. సో రెండు వైపులా ఇలా డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్స్ చూద్దాము. బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, మార్కింగ్స్ కూడా ఇచ్చాము రివర్స్ అవ్వకుండా. సో అది నెక్ దగ్గర సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే కుట్టుకున్నామో సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో మనకి హుక్స్ పట్టి కాజా పట్టి వస్తాయి. ఓకేనా? హుక్స్ పట్టి కాజా పట్టి కోసం కూడా ఎక్స్ట్రా క్లాత్ ఏమీ అక్కర్లేదు, దాంట్లోనే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి అదే ఫోల్డ్ చేసి కుట్టుకోవచ్చు. ఓకేనా? చాలా సింపుల్ అండి పిల్లలకి ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయడము. ఒకసారి కనుక మీరు ట్రై చేశారంటే నెక్స్ట్ టైం ఫ్రాక్ చాలా ఈజీగా మీరే పర్ఫెక్ట్గా కుట్టేస్తారు. ఓకేనా? ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసేసుకొని కట్స్ పెట్టుకొని రివర్స్ తీసుకొని లైనింగ్ పైన స్టిచ్ వేసేసుకొని టర్న్ చేసుకోవడమే. సో ఫ్రంట్ పార్ట్లో క్లియర్గా చూపించాను కదా. ఇప్పుడు వన్ ఇంచ్ ఎక్కువ క్లాత్ ఉంది కదా, అక్కడ ఇలా ఫోల్డ్ చేసి ఉక్స్ పట్టి కాజా పట్టికి అయితే కుట్టేసుకోండి. ఓకేనా? సో ఎక్స్ట్రా క్లాత్ ఏమీ జాయిన్ చేయక్కర్లేదు. మనం కుడుతున్నప్పుడు మనకు ఎదురుగా ఉన్నప్పుడు రైట్ సైడ్లో కాజా పట్టి వస్తుంది. ఓకేనా? లెఫ్ట్ సైడ్లో ఉక్స్ పట్టి వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్లో మనం కుట్టేటప్పుడుకి చెప్తున్నాను నేను. ఓకేనా? సో మనకి రైట్ సైడ్గా ఉన్నది కాజా పట్టి, మనకు లెఫ్ట్ సైడ్లో ఉన్నది హుక్స్ పట్టి అనమాట. సో హుక్స్ పట్టి కోసానికి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. కాజా పట్టికి ఇలా టూ స్టిచెస్ దూరంగా వేసుకోవాలి. ఓకేనా? సో ఇలా అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే రెడీ అయిపోతాయి. సో చాలా సింపుల్ కదా. ఇప్పుడు ఇలా కాజా పట్టి పైన ఉక్స్ పట్టిని ఇలా పెట్టేసి ఇక్కడ జాయింట్ వేసేసుకోండి ఇలాగా. సో ఇప్పుడైతే మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా కంప్లీట్ అయ్యాయి. మనము డాట్స్ కూడా వేసుకోవాలి బ్యాక్ పార్ట్లో. ఓకేనా? సో డాట్స్ కూడా ఫ్రంట్ పార్ట్లో ఎలా అయితే వేసుకున్నారో అలానే డాట్స్ వేసుకోండి. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న వేస్ట్ క్లాత్ని ఇలా కట్ చేసేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు షోల్డర్ జాయింటింగ్ వేసేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్ జాయింట్ చేసేసుకొని తీసుకోండి. డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యా మనకు బాడీ పార్ట్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర మనం క్లాత్ని ఫోర్ ఇంచెస్ వెడల్పుతో ఒక క్లాత్ని తీసుకున్నాం కదా, దాన్ని మనము ఎలా కుట్టాలని చూద్దాము. సో జాయింట్ వస్తుంది మనకు, ఓకేనా. పీసెస్ జాయింట్ దగ్గర ఇలా రెండు ముక్కల్ని జాయింట్ వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని డబుల్ ఫోల్డ్ పెట్టుకోండి. సో ఇలా అనమాట. ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని సో మనం కుట్టిన జాయింట్ స్టిచ్ ఉంది కదా, అది లోపలికి ఉండేలాగా ఇలా డబుల్ ఫోల్డ్ ఇచ్చుకోండి. సో ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని ఇలా ఒక స్టిచ్ వేసేసుకొని తీసుకోండి, ఓకేనా. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చిన్న చిన్న ప్రిల్స్ లాగా పెట్టేసుకోండి, ఇలా అనమాట. ఈ విధంగా క్లాత్ మొత్తం కూడా ఇలా ప్రిల్స్ పెట్టి తీసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్కి పెట్టి జాయిన్ చేసుకోవడమే. ఇప్పుడు మనం బాడీ పార్ట్ ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నాం కదా, స్టిచ్ చేసుకున్న దానికి ఇప్పుడు మనం కుట్టుకున్న ఇది అటాచ్ చేసి కుట్టుకోవాలి. సో ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకుంటూ రావడమే, ఓకేనా. సో ఇలా అనమాట. ఇంతే మనకు స్లీవ్స్ అనేవి డిజైనరీ స్లీవ్స్ లాగా రెడీ అవుతాయి, ఓకేనా. స్లీవ్లెస్ ఉన్న డ్రెస్లకి ఇలా చిన్న ప్రిల్ పెట్టుకుంటే ఫ్రాక్ అనేది నీట్గా ఉంటుందండి, ఓకేనా. ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ కుట్టిన ఖర్చు ఉంది కదా, ఇది ఇట్లా లోపలికి అనుకుంటూ ఈ పైన టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకోండి, ఓకేనా. ఇలా వేసేసుకుంటే మనకు హ్యాండ్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇంకొక వైపు కూడా హ్యాండ్ని అటాచ్ చేసుకోండి. ఇప్పుడు రెండు సైడ్లు హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత మనకి ఇలా వచ్చేసింది. ఇప్పుడు రివర్స్ తీసుకొని సైడ్ జాయింటింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ మీరు నడుం లూజు అలాగే చెస్ట్ లూజ్ ఒకసారి మెజర్ చేసుకొని చూసుకొని స్టిచ్ వేసుకోండి, ఓకేనా. ఫైవ్ ఇయర్స్ బేబీస్కి అయితే నడుం loose twenty two to twenty four వరకు పెట్టుకోవచ్చు, ఓకేనా. నేను ఇక్కడ నడుం లూజు ట్వంటీ టూ సైజ్ పెట్టుకున్నాను, చెస్ట్ దగ్గర ట్వంటీ ఫోర్ సైజు పెట్టేసుకున్నాను, ఓకేనా. మిగతా అంతా కూడా ఖర్చులకి ఉంటుంది మనకు, ఓకేనా. ఈ విధంగా తీసేసుకొని కుట్టుకోవాలి. చూసారు కదా, చాలా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు రెండు సైడ్ల స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి నడుం లూజ్ చెక్ చేసుకోండి, ఓకేనా. ఎంత వచ్చింది అనేది ఇక్కడ ట్వంటీ టూ నడుము వచ్చేసింది అనమాట. అంటే లెవెన్ ఇంచెస్ అంటే డబుల్ చేస్తే ట్వంటీ టూ కదా, సో సరిపోతుంది ఫైవ్ ఇయర్స్ బేబీస్కి. ఒకసారి మీరు బాడీ కుట్టిన తర్వాత చెక్ చేసుకొని చూసుకోండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడు బాటమ్ పార్ట్ చూద్దాము. బాటమ్ పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఇక్కడ ఎక్కువే తీసుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ ఇంచెస్ వరకు ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. కింద మనకు అంటే లైట్ వెయిట్ క్లాత్ కాబట్టి మందంగా ఉంటే కరెక్ట్గా కనిపిస్తుంది అని నేను ఇలా ఎక్కువ ఫోల్డ్ చేసి కుట్టాను అనమాట, ఫాల్ లాగా ఉంటుందని, ఓకేనా. సో ఇక్కడ మనకు యాక్చువల్ లెంత్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వరకు ఉండేలాగా చూసుకొని కుట్టుకోండి. అంటే bottom part twenty four inches కదా, కుట్టులోకి ఒక వన్ ఇంచ్ వెళ్ళినా కూడా మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది అనమాట. సో అలా ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు కుచ్చులు పెట్టుకోవడం కోసానికి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ పెట్టుకొని కట్స్ పెట్టుకోండి. సో ఇక్కడ వరకు మనకు టేప్తో ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ట్వంటీ ఇంచెస్ ఉందండి. అయితే మనకు నడుం కొలత ట్వంటీ టూ ఇంచెస్ కదా, అంటే అందులో సగం ఫైవ్ అండ్ హాఫ్ కదా. అంటే మనకి ఇప్పుడు ఈ ట్వంటీ ఇంచెస్ క్లాత్ కుచ్చులు పెట్టిన తర్వాత ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి రావాలన్నమాట. అలా ఉండేలాగా ప్రిల్స్ పెట్టుకోవాలి మనం. ఇది ఫస్ట్ టైం కుట్టే వాళ్ళ కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో కుచ్చులు మనము పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి అంటే ఇలా మెజర్ చేసి పెట్టుకుంటేనే మనకు నీట్గా వస్తుంది, ఓకేనా. సో ఈ కట్ వరకు మనకు ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది అనుకోండి, మిగతా క్లాత్ అంతా కూడా సేమ్ ఇలాగే కుచ్చులు పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా అనమాట. సో సేమ్ ఇంతే కుచ్చులు మొత్తం క్లాత్కి కంటిన్యూ చేయండి, ఓకేనా. So five and half five and half మనకి లెవెన్ ఇంచెస్ వస్తుంది. టోటల్ కుట్టేసరికి ట్వంటీ టూ ఇంచెస్కి నడుం రౌండ్ వస్తుంది అనమాట. సో ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైనా కూడా ఈజీగా కుట్టగలగాలని చెప్పేసి నేను ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో, ఓకేనా. సో ఈ విధంగా క్లాత్ మొత్తాన్ని కుచ్చులు పెట్టి తీసేసుకోండి. సో స్టార్టింగ్ అలాగే ఎండింగ్లో ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేసి కుచ్చులు పెట్టుకోండి సైడ్ జాయింటింగ్ కోసానికి. ఇప్పుడు ఇలా కొలుచుకుంటే చూసారు కదా, మనకు లెవెన్ ఇంచెస్కి వచ్చేసింది. సో లెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది, మనకు కుట్టడానికి ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇప్పుడు సైడ్ క్లోజ్ చేసేసుకోండి, ఓకేనా. సో మీ లాంగ్ ఫ్రాక్స్ కుట్టడం అయితే చాలా ఈజీగా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైలరింగ్ నేర్చుకుంటున్నట్లయితే ఇలా ఫ్రాక్స్ డిజైన్ చేయండి, తర్వాత ఏ సైజ్ వాళ్ళకైనా కూడా ఈజీగా కుట్టగలుగుతారు, ఓకేనా. ఇప్పుడు మనం ఈ పార్ట్ని ఎలా అయితే కుచ్చులు పెట్టి కుట్టుకున్నామో సేమ్ అదే విధంగా ఇంకా రెండు ఉన్నాయి కదా, కాటన్ లైనింగ్ అలాగే సింథటిక్ లైనింగ్, అవి కూడా సేమ్ ఇలాగే ప్రిల్స్ పెట్టి రౌండ్గా కుట్టేసుకోవాలి, ఓకేనా. సో ఇక్కడ కాటన్ అలాగే సింథటిక్ లైనింగ్ కుచ్చులు అనేవి ఈక్వల్గా రాకపోయినా పర్వాలేదండి. సో ఉజ్జాయింపుగా పెట్టుకున్నా సరిపోతుంది, ఓకేనా. సో ఇప్పుడు సింథటిక్ లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే కాటన్ లైనింగ్ మొత్తం కూడా కుచ్చులు పెట్టి తీసుకున్నాం కదా, అవి అందులో ఇప్పుడు main fabric and synthetic lining ఉంది కదా, ఆ రెండింటిని ఇలా పెట్టేసుకొని, అంటే సైడ్ జాయింటింగ్ ఉన్నాయి కదా, ఆ సైడ్ జాయింటింగ్ దగ్గర కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోండి, ఓకేనా. కాటన్ లైనింగ్ పక్కన పెట్టేయండి, సింథటిక్ లైనింగ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకొని కుట్టుకోండి. సో అన్నీ కూడా ట్వంటీ టూ ఇంచెస్ రౌండ్ రావాలి, ఓకేనా. సో ఈ విధంగా రౌండ్గా స్టిచ్ వేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకోండి.
ఈ బాడీ పార్ట్ని ఇప్పుడు మనం సైడ్ అటాచ్ ఉంది కదా, బాటమ్ పార్ట్ సైడ్ అటాచ్ దగ్గర బాడీ పార్ట్ సైడ్ అటాచ్ ఇలా పెట్టేసుకొని ఒక పిన్ పెట్టేసుకోండి ఒక సైడ్, ఓకేనా. ఒక సైడ్ పిన్ పెట్టుకొని ఇంకొక సైడ్ నుంచి వెళ్ళి స్టార్ట్ చేసేసుకోండి. So twenty two inches measure చేసి కుట్టుకుంటాం కాబట్టి మనకి ఎక్కువ ఎక్కడా కూడాను ఎక్కువ తక్కువ క్లాత్ అనేది రాదనమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోండి. ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు కింద ప్రిల్స్ అనేవి మనకు ఫోల్డింగ్లో వస్తాయి కుట్టు మధ్యలోకి. సో అలా రాకుండా చేత్తో నీట్గా అనుకుంటూ కుట్టేసుకోండి, ఓకేనా. ఈ రౌండ్ కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టండి. సో కుచ్చులు ఉంటాయి కాబట్టి ఫోల్డింగ్లోకి వచ్చేస్తాయి అన్నమాట. సో అలా అవ్వకుండా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. సో ఇలా అన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కాటన్ లైనింగ్ ఉంది కదా, కాటన్ లైనింగ్ కూడా కుచ్చులు పెట్టి తీసుకున్నాం కదా, ఈ కాటన్ లైనింగ్ని ఇప్పుడు దీనిపైన ఇలా వేసేసుకోండి, ఓకేనా. సో కుట్టుకున్న దానికి ఇలా కాటన్ లైనింగ్ని ఇలా పేస్ట్ చేసేసుకోండి. కాటన్ లైనింగ్ అనేది కరెక్ట్ వైపు ఉంది చూసారు కదా. సో నేను ఎలా ప్లేస్ చేస్తున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి. కాటన్ లైనింగ్ని కరెక్ట్ వైపుకు పెట్టుకోండి, ఈ బాడీ పార్ట్కి ఈ విధంగా అటాచ్ చేయండి. సో చుట్టూ రౌండ్ కుట్టేసుకోండి, ఓకేనా. సో డైరెక్ట్గా లైనింగ్, సింథటిక్ లైనింగ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ మూడింటిని ఒకేసారి అటాచ్ చేసుకొని బాడీకి అటాచ్ చేసుకోవచ్చు. సో అలా మనకి ఖర్చులు కనబడతాయి. సో ఈ విధంగా మీరు కుట్టుకున్నట్లయితే మనకి ఎక్కడా కూడా క్లాత్ ఖర్చులు అనేవి కనబడవు అన్నమాట, లోపలికి వెళ్ళిపోతాయి. సో ఇక్కడ మనకు కుచ్చుకునేది ఉండదన్నమాట పిల్లలకు. సో కొన్ని కొన్ని టైలరింగ్లో మెథడ్స్ అనేవి యూస్ చేస్తూ కుడితే మీకు కస్టమర్స్ ఎక్కువ వస్తారు, ఓకేనా. సో ఈ విధంగా అనమాట. సో ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు ఈ కాటన్ లైనింగ్ని ఇలా లోపలికి వేసేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు కరెక్ట్ వైపుకి వచ్చేసింది. సో చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. సో ఇక్కడ చూసారు కదా, మనకి అసలు కుట్టు ఎక్కడా కూడా కనబడతలేదు లోపల వైపు కూడా, ఓకేనా. సో రెండింటి మధ్యలోకి ఖర్చులు వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని కరెక్ట్ సైజు పెట్టి కుట్టుకున్నాం కదా, అంటే ట్వంటీ ఫోర్ ఇంచెస్కి వచ్చేస్తుంది. సో ఇప్పుడు లోపల లైనింగ్, సింథటిక్ లైనింగ్ ఎంతైతే మడిచి కుట్టుకోవాలో ఒకసారి చూసుకొని ఇలా మడిచి కుట్టుకోండి. ఫస్టే మనము మెజర్ చేసి కుట్టుకుంటే అప్పుడప్పుడు లైనింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఫ్రాక్ టోటల్ కుట్టుకున్న తర్వాత మెజర్ చేసుకొని కుట్టుకుంటే లైనింగ్ అనేది ఎగుడు దిగుడుగా రాదనమాట, ఓకేనా. ఫ్రాక్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ లైనింగ్ని ఎంత మడుచుకోవాలో అంత మడుచుకొని కుట్టుకోండి. సో ఇదనమాట టోటల్గా ఫ్రాక్ స్టిచ్ అయిన తర్వాత చూసుకుంటే లుక్ ఇలా ఉంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఫ్రాక్ అయితే స్టిచ్ చేయడం అయిపోయింది. ఇలా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ పైన నేను పెయింటింగ్ వేశాను. పెయింటింగ్ వీడియో కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. Thank you.